హలో గాయ్స్, ఈరోజు మనము ఈ కంప్యూటర్, ల్యాప్టాప్, ప్రింటర్ ఒక చోట డెలివరీ ఇద్దాము. అట్ the same time మీకు లొకేషన్స్, రూట్స్ ఎలా ఉంటాయి అది కూడా చూపిస్తాను. చూసి ఆస్వాది టన్ నాకు ఇట్టా వచ్చి అట్ట కట్ చేస్తుంది. ఇది చూసి it will be మీకు కూడా కొంచెం అనాలిసిస్ ఉంటుంది. కువైట్లో ఎట్లా డ్రైవింగ్ చేయాలి, ఏంది కథ. ఇప్పుడు మనం దిగేది 50 నంబర్. నేను ఇంటికి వచ్చేటప్పుడు ఏ నెంబరే వాడేది. ఈ రూట్లో నేను ప్యాకింగ్ చేసుకుని ఎప్పుడు ఇంటికి వెళ్తాను. అందరినీ దింపుతా అన్నాను. నేను ఎప్పుడు నన్ను ఎవరు దింపుతారు? ఇక నుంచి మనం తగ్గేదిలే. బండి మాత్రం ఏమాత్రం తగ్గదు. పోలీసులు ఆగినా మనం ఆగం, ఎందుకంటే పోలీసులు ఆపేస్తారు. ఏ ట్రాక్ దొరికితే ఆ ట్రాక్ లో వెళ్ళిపోవాలి. మనకు speed important, at the same time safe కూడా ఇంపార్టెంట్. ఓకే ఓకే, ఎవరు ఆయన BMW ఎట్ట వస్తున్నాడా? అమ్మా వీడు కూడా వస్తున్నాడు, మనం దూరలేము. సో పోతానం కదా, ఎట పోవాలా అట పోవాలంటే ఫస్ట్ సిగ్నల్ వేసుకోవాలి. సిగ్నల్ వేసుకోకుండా దూరామనుకో వాడు వచ్చి కొడితే ముందు దింపేస్తాడు. సో వాడు దింపకూడదు అనుకుంటే నువ్వు సిగ్నల్ వేసుకొని ఇట్లా రైట్ ఇది వేయాలి, కెమెరా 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 తీయాలి. ఓనర్ దగ్గర తెప్పించుకున్నా వాళ్ళ దగ్గర తెప్పించుకున్నా. ఇప్పుడు రైట్ పోవాలి, రైట్ ఇండికేటర్ వేసి రైట్ పోవాలి, లెఫ్ట్ పోవాలి, లెఫ్ట్ వేసి లెఫ్ట్ పోవాలి. అట్ the same time ఇక్కడ రైట్ లెఫ్ట్ మిర్రర్ లో చూసుకొని పోవాలి. లేదు నేను మా ఊళ్ళో తోలైతే తోలుతానంటే తోలొచ్చు, వెనకాల వచ్చి గుద్దేసి ముందర సైడ్లో దింపేసి వెళ్తాడు. సో సైడ్లో నువ్వు దిగాలనుకుంటే తోలు, తలకాయ ఎందుకు అని చెప్తే ఇవన్నీ చూసుకొని తోలితే వాడు బ్రేక్ వేస్తాడా వేయడా ముందే మనం అనాలిసిస్ చేయాలి. వాడు దొక్కుతున్నాడని మనం దొక్కితే మనం వాడిని దింపేస్తాం ముందర. ఎట్లయినా ఇక్కడ ముందర దింపేయడం చాలా కామన్. మనం ఇప్పుడు 6th ring road లో ఎక్కబోతున్నాం. ఈ 6th road అనేది చాలా డేంజర్.
చిన్నగానే పోరు 6th రోడ్లో, అది ఎందుకో తెలియదు, మళ్ళీ పోతారు. కుక్క కుక్క తరిగినట్టు తరుగుతారు బండిని, తప్పదు. ఈ ట్రాక్ నుంచి ఆ ట్రాక్ సెకండ్ ట్రాక్ వెళ్దాం మనం. సిగ్నల్ వేసుకున్నామా, మిర్రర్ చూసామా, తిప్పుతా వాడి స్పీడ్ ని మనం క్యాచ్ చేసుకుంటూ వెనకాల స్పీడ్ ని క్యాచ్ చేసుకుంటూ ట్రాక్ మారాలి. ఓకే, స్పీడ్ కూడా ఇంపార్టెంట్. ఎంత 90 పోతా ఉంది అయితే నువ్వు 60లో లెఫ్ట్ రాలేవు, వెనకాల నుంచి 90లో వచ్చి గుద్దుతాడు, సైడ్ లో నిన్ను నిలబెడతాడు. ట్రాక్ వచ్చినప్పుడు నేను 80లో పోతా 70లో పోతా అంటే దయ్యాలు అంటే కుదరదు. 100 నేను 110 మినిమం తొక్కాలి, తొక్కకపోతే వాళ్ళు పన్న పెడతారు నేను. ఓకే, అట్లుంటుంది కువైట్ అంటే. ఇదే రోడ్డు ఇంకెళ్ళిపోతాం ఎడారి దాటేసి. ఇది ఎగ్జిబిషన్, తిరుపతి ఎగ్జిబిషన్ లాగా ఉంది. ఇట్లాంటి వాళ్ళు దూరతారు చూడు. వాడు ఎట్ట పోవాల్సినోడు ఎట్ట దూరి ఎట్ట పోతున్నాడు. ఇట్లాంటి వాళ్ళు ఇలాగా మ్యాప్ కట్ అయిపోయింది. అది ఏం లేదు, జస్ట్ మొత్తం ఎడారి. ముందర ఒక పెద్ద కంపెనీ కనిపిస్తుంది.
లెఫ్టా? ఒరేయ్, బండి ఆడ పోడికి పోదు కదరా రే.
వీడియో తిట్టు వస్తున్నాడు. నా చిన్నగా నా నా మొత్తం మట్టి అయిపోతుంది నా బండి, నువ్వు కడగలేను నన్ను. అయ్యో చిన్నగా నాకు కొడుకులేదు అసలు. లొకేషన్ దగ్గరకు వచ్చేసాము. అల్ జజీరా, అల్ జజీరా అదొకటే కనిపిస్తుంది ఈ నుంచి మనం. మట్టి చూడు, మట్టి చూడు,
బండ అంటే ఫోరు అట్టెట్ట పోతారా? అట్టెట్ట పోతారు వాళ్ళు? అట్టెట్ట పోతే డ్రైవర్లు ఎందుకు పోతారు?
బండి పోయింది. వీడు చూడు బండి తోలుతున్నాడు, దుమ్ము లేపుకుపోతున్నాడు వీడు. బా ఏం కనిపిలే అన్నా. చిన్నగా మొన్న కొంచెమా, చిన్న బండ్లు కూడా వస్తున్నాయి చూసుకుని మొన్న. ఈ బస్సు వాడు వస్తున్నాడు. ఉన్నా ఉన్నా నాకు వెళ్ళిపోతాను.
ఈ నుంచి రోడ్ ఉంది, అబద్ధం, ఈ నుంచి కూడా లేదు. ఉంది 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 ఉంది, రోడ్డు వేసుకో అన్నారు, వెళ్ళొచ్చు. వచ్చేసాం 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 మా ఇంటికి. ఇక్కడ ఒరే వాటర్ పడుతున్నారు, ఇలా వాటర్ పడుతున్నారు. ఇక్కడికి వచ్చి మనము ఫోన్ చేద్దాం. మనం ఎక్కడున్నా ఉన్నాం.
యా, ఫైనల్లీ మనం లొకేషన్ కి చేరుకునేసాం. డెలివరీ కూడా ఆల్రెడీ ఇచ్చేసాం. ఇదే మన డెలివరీ లొకేషన్. అంత పెద్ద క్యాన్స్ దేనికి అని అడిగా, వాడు అరబ్బీలో ఏదో చెప్పాడు. తర్వాత అర్థమైంది, నాకేం అర్థం కాలేదు. పక్కనే మోటార్ ఆన్ లో ఉంటే బండికి వాటర్ సర్వీస్ చేశా. That's it guys. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.